ఈయన ఎప్పుడు ఆగమ్మ ఆగ ఆగ ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి పని పెడుతున్నాడు ఈయన మీకు? ఆ? తర్వాత పెట్ల దేనికి ఫీల్డ్ టెస్ట్ అండి మీకు? ఏంటది?
మన పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ అన్న గారికి, బయ్యన్న, అదేవిధంగా చెంచల్ బాబు గారికి, అదేవిధంగా వెంకటరెడ్డి.
కాదు మానవ సేవ ఎంతో చేశారు. ఇట్లాంటి నాయకుడుంటే ఇంకెంత.
మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారిని వేదికను అలంకరించారో చూస్తున్నాం. అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే గారు కమ్మ విజయరామరెడ్డి గారిని వేదిక అలంకరించారో చూస్తున్నాం.
కూడా ఈ వాటర్ ప్లాంట్ ఇవ్వడం కాదు, దాన్ని ఖచ్చితంగా మీరు నడిపించుకోవడం మీ బాధ్యత, మీ గ్రామం బాధ్యత. వెంకటరెడ్డి ఇంత పెద్ద ప్రోగ్రాం చేయాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చేశాడు ఇంత పెద్ద ప్రోగ్రాం? మీ అన్నని పెట్టి ఒక వాటర్
నిర్వీర్యం అయిపోయి ఉంది. దానికి ప్రయత్నాలు చేస్తున్నాం, దాన్ని బ్యాక్ ట్రాక్ తీసుకురావడానికి. అలాగే మన గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఫండ్స్ లో నుంచి మన గవర్నమెంట్ వచ్చాక ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టాము. ఇప్పటికి ఇంకా కూడా పది షెడ్యూల్ చేస్తున్నాం, పది ప్లాంట్లు. మనకి ఎక్కడ ఒక రూపాయి దొరికినా కూడా, అవకాశం దొరికినా కూడా ముందు డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఇది ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఆర్ఓ ప్లాంట్ అనేది పర్మనెంట్ సొల్యూషన్. ఎప్పుడైతే సోమశిల జలాలు మన ఇంటి దాకా వస్తాయో ట్యాప్ ద్వారా, అప్పుడే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతా ఉంది. ఒక ప్లాంట్ పెట్టిన తర్వాత అన్నగారు మెయింటెనెన్స్ చేసినట్టుగా మన గవర్నమెంట్ ఆర్ఓ ప్లాంట్ లో ఆ మెయింటెనెన్స్ సరిగా చేయలేకపోతున్నాం. మన ప్ర- ప్రభాకర్ అన్న ప్రత్యేకంగా దానికి మెయింటెనెన్స్ టీంని పెట్టి ప్రతి ప్లాంట్ కూడా ఫిల్టర్ పోయినా కూడా దగ్గరుండి చూసుకోవడం. మనం ఈ రోజు ఈ రోజు ఎట్లా ఉందంటే, ఇప్పుడు ఒక కార్యక్రమం చేయడం కాదు, దాని మెయింటెనెన్స్ బాధ్యత తీసుకోవడం అనేది బిగ్ ఛాలెంజ్ గా ఉంటది. వారు అది దాన్ని కూడా నెత్తికెత్తుకొని ఈ ప్లాంట్ అన్ని కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఉదయగిరి నియోజకవర్గం.